జిల్లా లోకేశ్వరం మండలంలో సేవాలాల్ తండా పంచాయతీ ఏకగ్రీవం అయినందున గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లందరూ కలిసి బంజారా ముద్దుబిడ్డ జాదవ్ రాజేష్ బాబుతో కలిసి సంబరంగా ఒక పండుగలాగా జరుపుకున్నారు. అందరినీ ఒక దగ్గరకు తీసుకొని వచ్చి అందరూ కలిసి సంతోషంగా ఉండాలని ఎన్నికలు లేకుండా ఏకగ్రీవం చేసినందుకు జాదవ్ రాజేష్ బాబుకు అందరూ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్, బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మోదీ గారి మీద, అదేవిధంగా నా మీద, నా నియోజకవర్గ బంజారా సమాజం ఏదైతే బలపరిచిందో వాళ్ళకు ఎప్పుడు అండదండగా ఉండి అన్ని విధాలుగా గిరిజన తాండాలకు సస్యశ్యామల చేసే నా బాధ్యత ఉంది. ఖచ్చితంగా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే బంజారా సోదరులు ఏకగ్రీవంగా గెలిచారో వాళ్ళకు నా అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి 5 లక్షల రూపాయలు ఈ డెవలప్మెంట్ కోసం, బంజారా ఏరియా డెవలప్మెంట్ కోసం సేవాలాల్ తండా అనుకుని, నరసింహనగర్ తండా అనుకుని ఈరోజే డిక్లేర్ చేస్తున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ నా నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ గిట్ట ఏకగ్రీవంగా వస్తే వాళ్ళకు 5 లక్షల రూపాయలు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఇవ్వటానికి నేను సిద్ధమున్నా అని తెలియజేస్తున్నాను.
మండలంలోని సేవాలాల్ తాండా గిరిజన గ్రామ పంచాయతీ, అలాగే నరసింహనగర్ తాండా గిరిజన గ్రామ పంచాయతీలో బీజేపీ అభ్యర్థులను గిరిజన సోదరులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఏకగ్రీవంగా వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లను అభ్యర్థులను ఏకగ్రీవం చేసినందుకు ఈ రెండు గ్రామ పంచాయతీల ప్రజలందరికీ కూడా, గిరిజన సోదరులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ, రామారావు పటేల్ గారు ఏదైతే బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన నాయకత్వంలో పనిచేయడానికి, ఆయన నాయకత్వాన్ని మెచ్చి ఈ రెండు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరూ కూడా తన బీజేపీ పార్టీ అభ్యర్థులను ఏకగ్రీవం చేసి ఈ రెండు గ్రామ పంచాయతీలకు కూడా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి, ప్రతి గిరిజన యొక్క అవసరాలను తీర్చాలని చెప్పి ఎంతో నమ్మకంతో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు రామారావు పటేల్ గారి నాయకత్వాన్ని బలపరిచిన అందరి గిరిజన సోదరులందరూ కూడా నేను భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీజేపీ! రామారావు పటేల్ నాయకత్వం! రామారావు పటేల్ నాయకత్వం!
రామారావు.